ఏది అన్నది ఇద్దరు అధ్యక్షుల భేటీ తర్వాత బయటికి రానున్నటువంటి పరిస్థితుల్లో ఈ చర్చలో చాలా అంశాలు నడుస్తున్నాయి. దీంట్లో భాగంగా రాజీవ్ గారు, why not Y one seventy five Y S R C P ఈసారి ఖచ్చితంగా అధికారంలోకి వస్తాం, janasena తెలుగుదేశం పార్టీ కూటమి, మరోవైపు congress పార్టీ నుంచి షర్మిల యాక్టివిటీస్ మనం చూస్తూనే ఉన్నాం. సో ఇట్లా నేపథ్యంలో Congress party why not Andhra Pradesh అంటుంది. సో ఇప్పటికిప్పుడు అంటే ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీలు అటు కర్ణాటకలో కానీ ఇటు తెలంగాణ రాష్ట్రంలో గెలవడం వేరు. కమింగ్ టు andhrapradesh విషయానికి వస్తే కనుక ఆల్రెడీ ప్రతిపక్షంలో గతంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ janasena పొత్తులో ఉన్నది. సో ఇక్కడ congress పార్టీ ఎట్లాంటి స్ట్రాటజీ స్ట్రాటజీకి వెళ్తుంది, మద్దతు ఇస్తుందా కొంతవరకు, లేదంటే కొన్ని నియోజకవర్గాల్లో గెలుపు అవకాశాలు ఉండబోతున్నాయి, ఏం జరగబోతుంది అట్లుంటే కనుక ఎట్లా ఉండబోతుంది? ఓవైపు ఇప్పటికే రెండున్నరేళ్లు pawan kalayan సీఎం పదవి చేపట్టాలంటూ హరిరామ జోగయ్య కూడా మాట్లాడుతున్నటువంటి క్రమంలో కాపు ఓటు బ్యాంకు ఎంతవరకు తెలుగుదేశం పార్టీ జనసేనకు వస్తుంది, ఎంతవరకు కమ్మ కాపు ఓటు బ్యాంకును ycp వైపు టర్న్ చేసే అవకాశాలు ఉండబోతున్నాయి, ఇట్లాంటి నేపథ్యంలో ఎస్సీ ఎస్టీ బీసీలంతా అధికార పార్టీ వైపే ఉన్నారా, ఇవన్నీ కూడా చాలా ప్రశ్నలు చర్చలోకి ఉన్నటువంటి సిచ్యువేషన్. ఏం చెప్తారు?
నమస్తే శ్రీకాంత్ గారు. ముందుగా మీకు inews ప్రేక్షకులకి అలాగే ప్యానల్లో ఉన్న మెంబర్స్ అందరికీ ముందుగా సంక్రా భోగి అండ్ sankranti శుభాకాంక్షలు. ముందుగా ఒక మనం ఈ పరిణామాన్ని తీసుకున్నప్పుడు ఈరోజు షర్మిల గారు కలిసే దగ్గర నుంచి మీరు చెప్పిన సీక్వెన్స్ ఆఫ్ థింగ్స్లో ఫస్ట్ మీరు తీసుకున్నది షర్మిల గారు బాబు గారిని కలవడం.
ఎస్ ఎస్
దీన్ని యాక్చువల్గా ఏంటంటే ఒక మంచి పరిణామంగానే చూడాలి. రాష్ట్రం రాష్ట్ర పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినప్పుడు, మన పాయింట్ ఆఫ్ వ్యూలో కాకుండా రాజకీయ అంశంగా చూసినా కానీ రాష్ట్ర ఇది అంశంగా చూసినా కానీ రాజకీయ పార్టీల మధ్య సౌహృద్భావ వాతావరణం ఉండాలని నేను కోరుకుంటాను.
రాజకీయ అంశాలు చూస్తే
ఎక్కువ మంది కూడా అదే కోరుకుంటారు. ఎందుకంటే రాజకీయంలో ఆ పార్టీలో ఒక విభేదించాల్సినప్పుడు విభేదించాలి, కానీ ఇలా మామూలు అప్పుడు ఈ పెళ్ళిళ్ళు ఇవన్నీ కూడా ఒకప్పుడు నుంచి చూసినప్పుడు చాలా సౌ సౌహృద్భావ వాతావరణం ఉండేది. ఇప్పుడు దాన్ని ఏదో ఒక పదేళ్ళు పదిహేను ఏళ్ళ నుంచి ఏం చేశారంటే వాళ్ళిద్దరు ఏదో శత్రువులు అన్నట్టు పుట్టినప్పటి నుంచి అని చూసుకుంటూ ఉన్నారు. అది అది కాకుండా ముందుగా వీళ్ళ ఫాదరు chandrababu నాయుడు గారు ఇద్దరు ఒకప్పుడు ఫ్రెండ్స్, ఒకేసారి రాజకీయాల్లోకి వచ్చారు. అంజయ్య గారి గవర్నమెంట్లో అనుకుంటాను, if not correct మీ, మా ఇద్దరు ఆ గవర్నమెంట్లో మినిస్టర్లుగా చేశారు. తర్వాత వాళ్ళిద్దరి మధ్య మంచి రిలేషన్షిప్ ఉంది. వాళ్ళు అసెంబ్లీ వరకు తిట్టుకునే వాళ్ళేమో కానీ, ఒకరినొకరు తప్పులను ఎత్తి చూపించుకునే వాళ్ళేమో కానీ సహృద్భావ వాతావరణం, వీళ్ళకి కావాల్సిన పనులు వాళ్ళకి అయ్యేటివి, వాళ్ళకి కావాల్సిన పనులు వాళ్ళ గవర్నమెంట్లో ఉన్నప్పుడు వీళ్ళకి అయ్యేటివి.
ఎస్
అక్కడ అదేంటంటే రాజకీయం వరకే ఉండేటివి, అది పర్సనల్గా కానీ గ్రడ్జులకు కానీ ఇలాంటి ఎక్కడ ఆస్కారం లేదు. సో నేనైతే ఈ ఈ వర్షన్ అయితే మాత్రం ఇది ఒక ఇది ఒక సానుకూలంగానే మనం భావించాలి, మంచి మంచి పరిణామంగా మనం ట్రీట్ చేయాలి ఈ ఒక అంశానికి వచ్చినప్పుడు. అలాగే ఇప్పుడు షర్మిల గారు ఏపీలోకి ఏపీలోకి వచ్చి, అంటే మొన్న దాకా ఆమె ysrtp పార్టీని పెట్టారు తెలంగాణలో, దాన్ని తీసి ఇప్పుడు ఇప్పుడు దాన్ని మొన్న congress congress లో విలీనం చేసి రీసెంట్గా ఈ ఏపీకి రావడం జరిగింది.
అవును,
మనం ఈ ఈ పాయింట్ ఆఫ్ వ్యూ ఓవరాల్గా చూసినప్పుడు ఈ ఈ పాయింట్ ఆఫ్ వ్యూ ఓవరాల్గా చూసినప్పుడు ఏమవుతుందంటే ఒక రకంగా ఈ సీక్వెన్స్ ఆఫ్ పరిణామాలు మొన్న ఈ మధ్య బీటెక్ రవి గారిని బ్రదర్ అనిల్ కుమార్ గారు ఎయిర్పోర్ట్లో కలవడం కావచ్చు, ఈరోజు ఈరోజు ఈమె ఈమె వెళ్ళి ఒక పెళ్లి కార్డు ఇచ్చి ఉంటే, ఆహ్వాన పత్రిక ఇచ్చి ఉంటే ఒక రకంగా పెద్ద ఇంత మన చర్చ చర్చనీయాంశంగా అయి ఉండేది కాదు.
ఉండకపోను, చర్చ ఉండకపోను. అవును, తర్వాత వ్యాఖ్యలు
కానీ కానీ మా వ్యాఖ్యలు కావచ్చు, వ్యాఖ్యలు కూడా కాదు, శారీ శారీ అనేది మేజర్ ఇంపాక్ట్ చూపించింది. ఆమె వేసుకున్న డ్రెస్ colour it shows a major impact today.
అవును
మనం ఈరోజు చర్చ మాట్లాడుకుంటున్నామంటే ఆ శారీ కలరే.
అవును
కలర్ లేకపోతే పెళ్లి పత్రికలు అందరూ వీళ్ళ పెళ్ళికి వాళ్ళు పిలిపించుకుంటారు, వాళ్ళ పెళ్ళికి వచ్చి వీళ్ళని పిలుస్తారు, ఇవన్నీ జరిగే జరిగేవే. మనం చిన్నప్పుడు ఒక నానుడు ఉండేది, ఒరే రాజకీయ నాయకులు వాళ్ళిద్దరు అందరూ మన ముందు తిట్టుకుంటారా, వెనక్కి వెళ్ళి వాళ్ళిద్దరూ ఒకటే అనే నానుడు ఉంది. తర్వాత ఒక పదేళ్లలో కొంచెం గ్రెజ్జులు ఏర్పడి ఈ మధ్యకాలంలో వాళ్ళింటికి వాళ్ళ పెళ్ళిళ్ళకి, ఇందాక మనం ఒక ప్యానల్లో ఒక మెంబర్ కూడా చెప్తున్నారు వాళ్ళ పెళ్ళిళ్ళకి వీళ్ళు పోకపోవటం అలా కూడా తయారైందని. అది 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 మంచి పరిణామం కాదనేది నా అభిప్రాయం. సో ఈ విధంగా ఏమైపోయిందంటే ఆమె వేసుకున్న కలరు ఎల్లోగా ఉండడము, అది పార్టీకి సింబల్కి దగ్గరగా ఉండడము, ఇది కాక ఈ మధ్యకాలంలో వాళ్ళ బద్ద విరో వాళ్ళ విరో వాళ్ళ బొకేతో సహా విరోధిని కలిసేటప్పుడు మనం వాళ్ళ విరోధిని అక్కడ ఎయిర్పోర్ట్లో కలవటము, ఏదో కాకతీయంగా కలవచ్చు, లేకపోతే వాంటెడ్లీ కలిసి ఉండొచ్చు.
ఇంక్లూడింగ్ బోకేతో సహా అవును
ఇవన్నీ కూడా చూసినప్పుడు, పరిణామాలు చూసినప్పుడు వైసీపీకి కొంచెం కంటగింపుగా ఉండొచ్చు. ఎందుకు అని అంటే వాళ్ళు ఇప్పుడు దాకా అడ్రస్ చేయాల్సిన అంశాలు చాలా ఉన్నాయి రాష్ట్రంలో.
అవును
ఇప్పుడు వాళ్ళు why not, మీరు అన్నట్టు why not one seventy five one one seventy five అన్నప్పుడు బయట వ్యక్తులతో పోరాడాలి, ఎట్ the same time ఇంట్లో వ్యక్తి, ఇప్పుడు బయట వ్యక్తుల కంటే ఏదో ఒకటి సమాధానం చెప్పొచ్చు. ఇంట్లో వ్యక్తి బయటకు వచ్చినప్పుడు లాస్ట్ టైంలో ఈ మే అతను జై జైల్లో ఉన్నప్పుడు పాదయాత్ర, సుదీర్ఘ పాదయాత్ర చేసిన ఒక మహిళగా ఆమెకంటూ ఆమె చేసిన కొన్ని స్లోగన్స్ కూడా ఆ టైంలో అధికార పార్టీని ఇరుకుని పెట్టాయి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
అవును
సో ఈమె ఒక మంచి వా మంచి వాక్చాతుర్యం కూడా ఉంది. ఇది అసెంబ్లీ అసెంబ్లీలో కాదు, బయట స్పీ స్పీచెస్లో కూడా మంచి స్పీకర్గా కూడా మనం ప్రూవ్ చేసుకున్నామే. ఇలాంటి వ్యక్తి, వాళ్ళ ఇంట్లో ఉన్న వ్యక్తి, అది రాజశేఖర రెడ్డి లెగసీ ఎంతో కొంత వచ్చిన వ్యక్తి వచ్చినప్పుడు ఏమవుతుందంటే వైసీపీకి ఇవన్నిటి కూడా చెప్పుకోవాల్సిన ఆన్సర్లు ఎక్కువ ఉంటాయి, క్వశ్చన్స్ ఎక్కువ ఉంటాయి. అపోజిషన్ నుంచి కావచ్చు, ఇంకో దగ్గర నుంచి కావచ్చు, సొసైటీ నుంచి కావచ్చు. వీళ్ళు అడ్రస్ చేయాల్సిన అంశాలు ఒక ప్రభుత్వ పరంగానే కాకుండా, అపోజిషన్ పరంగానే కాకుండా ఇంట్లో ఫ్యామిలీ పరంగా కూడా అడ్రస్ చేయాల్సిన అంశాలు పెరిగాయి. దాంట్లో ఎటువంటి డౌటు లేదు. ఎందుకంటే సొంత చెల్లి నిన్నటిదాకా నీతోనే ఉన్నామే బయటకు వచ్చింది అని అని. అదే కాకుండా ఈమె వచ్చి ఇప్పుడు పార్టీ పెట్టి congress ఆల్రెడీ వీళ్ళు వీళ్ళు ఉన్న పార్టీ మీరు అన్నట్టు congress.
అవును అవును అవును
ఒకటేంటంటే మనం శత్రువుని గెలిపించాలంటే ఒకే డైరెక్ట్ యుద్ధమే చేయబడలేదు, ఇండైరెక్ట్ యుద్ధం కూడా చేయొచ్చు.
ఎస్
ఇప్పుడు సీట్లు రాని దగ్గర కొన్ని దగ్గర congress వాళ్ళు వెరీ స్ట్రాంగ్ పీపుల్ ఉన్నారు.
అవును అవును
మీ పల్లంరాజు కావచ్చు, మీరు పల్లంరాజు గారు కావచ్చు, సెంట్రల్ మినిస్టర్గా చేశారు. తర్వాత ఇప్పుడు నెల్లూరులో కొన్ని కొన్ని ఫ్యామిలీస్ ఉన్నాయి, వాళ్ళకు ఒకవేళ రేపు సీట్లు రాకపోయినా కానీ వాళ్ళని తీసుకొని రావచ్చు. congress వాళ్ళని ఎక్కడైనా తీసుకొచ్చినప్పుడు ఎక్కువ congress ఓటు ఓటు చీల్చగలిగితే, ఎక్కువ చీల్చగలిగేది రెడ్డి సామాజిక వర్గం కావచ్చు, ఇంకొక క్యాస్ట్ ఈక్వేషన్ తీసుకోవచ్చు, క్రిస్టియానిటీ క్రిస్టియానిటీ తీసుకోవచ్చు, ఇంకో ప్రధాన సామాజిక వర్గాలు ఏవైతే కా వైసీపీకి వెన్నుదన్నుగా ఉన్నాయో ఆ వెన్నుదన్నుగా ఉన్న సామాజిక వర్గాలను వీళ్ళు ఏమైనా ఇంపాక్ట్ చూపుతాయేమో, అవి అపో అవి ఇండైరెక్ట్గా ఏమవుతాయనంటే అధి అధికార పక్షానికి ఇబ్బంది ఇబ్బంది పెట్టే సూచనలే.
అవును అవును అవును
సో ఖచ్చితంగా అధికార పక్షం వీటన్నిటికీ అడ్రస్ చేయాల్సి ఉంటుంది. అట్ the same time బాధ కంటగింపుగా కూడా బాధగా కూడా ఉంటుంది లోపల. మీరు ఇవన్నీ విమర్శలు ఇవన్నీ ఉన్నాయి.
అవును
అట్ the same time అది కాక మెయిన్ మెయిన్ లీడర్స్ని మనం సీట్లు ఇవ్వలేకపోవటం వల్ల కావచ్చు, సోషల్ రీఇంజనీరింగ్ వల్ల కావచ్చు, వీళ్ళు కొందరిని కొందరు కొందరు గట్టి గట్టి క్యాండిడేట్ని వదులుకుంటూ ఉన్నారు. సపోజ్ ఎగ్జాంపుల్ నెల్లూరు వింటున్నాం మనం, కా అవునో కాదో తెలియదు కానీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని వీళ్ళందరినీ వీళ్ళని వదులుకోవడమే కాకుండా అపోజిషన్కి కూడా వీళ్ళు వాళ్ళ స్ట్రాటజీలో కూడా కొంచెం ఇబ్బంది పడతారేమో అనిపిస్తుంది. మేబీ వాళ్ళ వాళ్ళ స్ట్రాటజీ వాళ్ళకు ఉండొచ్చు.
అవును
సో వాళ్ళు కూడా విన్ విన్ కావాలనే ఉద్దేశంతోనే చూస్తారు. బట్ ఇన్ ఇన్ జనరల్గా న్యూట్రల్ వ్యక్తి చూసినప్పుడు ఇవన్నీ ఇబ్బందికర పరిణామాలే అవుతాయి. ఎందుకంటే వీళ్ళు అడ్రస్ చేయాల్సిన అంశాలే కాకుండా ఎక్కడెక్కడ తప్పుడడుగులు వేసినా కానీ ఈ why not one seventy five one seventy five కాదు, వాళ్ళు ఇంటర్నల్గా why not one seventy five one seventy five పెట్టుకున్నారు కానీ
అంటే అరే రెండు వైపుల నుంచి ఇప్పుడు రెండు వైపులా రెండు సామాజిక వర్గాలు ఇద్దరు అట్రాక్ట్ చేసే పరిస్థితులు కనిపిస్తున్నాయి.
పరిస్థితి ఉంటుంది. ఒకే సామాజికంలో ఒకటి
ఓవైపు ఓవైపు అటు కేశినేని నాని విషయం తీసుకున్నా కానీ, రాయపాటి రంగారావు విషయం తీసుకున్నా కానీ వీళ్ళు ఇటువైపు అధికార పార్టీ వైపు టర్న్ అయ్యి ఇటువైపు తిడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు అటు ఇందాక మనం మాట్లాడుకున్నట్టు రామజోగయ్య విషయమే కానీ, లేదంటే ముద్రగడ విషయమే కానీ, కాపు సామాజిక వర్గం ఒక కాపుల పార్టీగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో అది కాదంటూ కూడా janasena నాయకులు ప్రూవ్ చేసుకునే క్రమం ఉంది. సో దీంట్లో B C S C S T minority vote bank చాలా కీలకం. సో వీళ్ళంతా అధికార పార్టీ వైపే ఉన్నారంటూ కూడా అధికార పార్టీ నాయకులు క్లెయిమ్ చేసుకుంటున్నది మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది.
ఇక్కడ రెండు అంశాలండి, రెండు అంశాలు. ఇప్పుడు రా మీరు అన్నట్టు వీళ్ళు రాయపాటి రంగారావు గారు కానీ కేశినేని నాని గారు కానీ వీళ్ళు వచ్చారు బయట తిడుతున్నారు అని అంటున్నారు. రాజకీయ పార్టీలో నాకు సీట్ రాదు అన్నప్పుడు ఇంకో పార్టీలోకి వెళ్ళి తిట్టడం అనేది సహజం ఈ రోజుల్లో. రాజకీయ పార్టీలో నాకు సీట్ ఇక్కడ రాలేదు, నేను బయటికి వెళ్తా, తిట్టకుండా ఎందుకు పోతాడు? నాకు తిట్టు తిట్టు తిట్టకుండా ఎందుకు పోతారు? ఏ పార్టీ అయినా కాంగ్ ట్రాన్స్ఫర్లో బాగా ఆబ్వియస్గా తిడతారు, ఆబ్వియస్గా తిడతారండి.
సో ఈ ట్రాన్స్ఫర్లో భాగంగా ఈ ట్రాన్స్ఫర్లో భాగంగా పోయే వాళ్ళంతా కూడా ఖచ్చితంగా
ఇప్పుడు ఇప్పుడు నాకు నాకు ఇక్కడ సీట్ రాలేదు, నేను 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 పోతూ పోతూ ఏమని తిడతాను? గొప్పోడు ఇతను చాలా మంచి చేశాడు అని చెప్పి తిట్టిపోతే నా నాకే నా నా క్రెడిబిలిటీ ఏముంటుంది? గొప్పోడు నేను తీసేశారు ఆ పార్టీలోంచి అంటారు. అది అది పార్ట్ అండ్ పార్సల్ ఆఫ్
తిట్టడం వేరు, సామాజిక వర్గాలను అట్రాక్ట్ చేయడం వేరు. తిట్టడం వేరు, సామాజిక వర్గాలను అట్రాక్ట్ చేయడం.
అదే చెప్తున్నానండి.
సో రాజకీయ ఎత్తుగడలో భాగంగా చూడొచ్చు కదా.
ఖచ్చితంగా ఎత్తుకడలో ఎత్తుకడలో భాగమే చూస్తాం. ఇప్పుడు రాజకీయ నాయకుడు ఏం చేస్తాడండి? వాడు రా రాజకీయమే
బట్ ఎంతవరకు టర్న్ అయింది అన్నది పాయింట్ ఇక్కడ.
ఆవిడు ఎంతవరకు టర్న్ చేసుకోగలరు అనేది పాయింట్. ప్లస్ ఇప్పుడు మనం వ్యతిరేకించి పోయిన వ్యక్తి దగ్గర నుంచి ఎంతమందిని మన మన సైడ్ రిప్యుటేషన్గా ఉంచుకోగలమన్నది అన్నది కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే అరవై పర్సెంట్ ఖాళీ అవుద్దని పార్టీలు అన్నారు, కానీ ఒక్క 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 క్యాండిడేట్ తప్ప, అతనికి ఎమ్మెల్యే సీట్ ఇచ్చిన క్యాండిడేట్ తప్ప మిగతా వాళ్ళు పోలేదు.
అవును,
మనం ఆ విధంగా తీసుకున్నప్పటికీ కేశినేని నాని వర్గంలో చూసుకున్నప్పుడు అరవై పర్సెంట్ ఖాళీ అవుద్ది tdp అని అన్నారు, కానీ వన్ ఆర్ టూ మెంబర్స్ తప్ప వన్ మెంబరే, ఆయన కూడా ఎమ్మెల్యే టికెట్ ఇవ్వటం వల్ల వచ్చాడు, కన్ఫర్మ్ చేయడం వల్ల వచ్చారు.
ఎస్.
రక్షణ నిధి గారి టికెట్ తీసేసి అతనికి ఇచ్చారు, తిరువూరు తిరువూరు టికెట్ ఇవ్వడం వల్ల వచ్చారు. అంతేగాని ఇంక మిగతా క్యాండిడేట్లు ఎవరు కూడా మనకేమి ఇంకా అనిపించలేదు. ఆయన కూడా అఫీషియల్గా చేరలేదులేండి కేశినేని నాని గారి కూడా మనం అనుకున్నప్పుడు. అలాగే ఇట్లా బాల బాలశౌరి కూడా మంచి క్యాండిడేటే, రాజశేఖర రెడ్డి గారి నుంచి మంచి అటాచ్మెంట్, రాజశేఖర రెడ్డి గారితో కూడా అటాచ్మెంట్ ఉన్న వ్యక్తులు కూడా చిన్నగా జారుకుంటున్నారు. సో అది కూడా ycp వాళ్ళు కీల జాగ్రత్త జాగ్రత్త వహించాల్సిన అంశం.
వేణుగోపాల్ గారు, కుటుంబాలను చీలు